ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. టీం ఆరుగురు నాలుగు చర్మాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. ఆ లైన్ దాటిన తర్వాత మాత్రమే మీరు పట్టుకోవాలి తప్పితే ఎక్కడ పది గజాలు, పదిహేను గజాలు, యాభై గజాలు ఉండగా తోయటం కానీ లేకపోతే ఆ లైన్ మీద నుంచి తోయటం కానీ చేయకూడదు. ఇక్కడ ఈ క్రమశిక్షణ గతంలో ఏ విధంగా జరిగేదో ఇప్పుడు కూడా అదే విధంగా జరుపుతున్నటువంటి పోటీ ఇది. ఎందుకంటే మీరు అంతా కూడా అడిగారు నిన్న, ఎవరైనా కోలేంటి ఇక్కడ పెట్టారు, రోగాలు ఇక్కడ పెట్టాలని. ఖచ్చితంగా ఇదే విధంగా జరిగే లోపల కూడా అన్ని పందాల్లో కూడా ఈ విధంగానే జరిగాయి. గతంలో ఏ విధంగా జరిపేవాళ్ళు పూర్వకాలంలో అదే విధంగా జరుపుతున్నటువంటి పోటీ. ఎవరు కూడా తోయకూడదు బండిని. రెండు కింటాల
దయచేసి ముందుకు రావాలి.
కమిటీ వారు నాలుగు కట్టలు కూడా సెట్ చేసి పెట్టారు. వాటిని కలపడానికి వీలు ఉండదు. ఆ కట్ట మీ ఇష్టం. బ్యాలెన్స్ ఎట్టు కట్టుకున్నా కూడా మీరే గట్టి కట్టుకోవాలి. మీరు కట్టుకుంటాం అశ్రద్ధ చేస్తే కింద బండి వెళ్ళడం అట్లా బండిపై వేసేంత వరకు ఉన్నటువంటి దూరాన్ని తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొత్త తగ్గించబడుతుంది.
లైవ్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఈ రోజు ప్రదర్శన కార్యక్రమాలకు ఎంతో ఉత్సాహవంతులై తిలకించడానికి వచ్చి ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలనే మంచి ఉద్దేశంతో గాజుల వెంకట సాయి చరణ్ గారి జ్ఞాపకార్థం వారి యొక్క తండ్రి గారు, తల్లి గారు రమేష్ చంద్రబాబు గారు, సుజాత గారు, అచ్చంపాలెం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు పదివేల రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము నిర్వహణ కమిటీ తరఫున. ఈ జత యజమాని సత్కరించి జత యజమానికి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. హైదరాబాద్ లో ఉంటారండి వారు. ఈ పండుగ సందర్భంగా రావడం జరిగింది.
బాబు కూర్చోవాలి, మీరు కూర్చోండి, ఎవరు నిలబడదు ఇక్కడ. కాజుల సునీత గారిని ఆహ్వానిస్తున్నాము. దయవుంచి అందరూ కూడా మీరెవరు కూడా కోర్టులో తిరగటం కానీ లేకపోతే అటు ఇటు ఉండటం కానీ చేయకూడదు. వాలంటీర్స్, రెఫరీస్, కమిటీ సభ్యులు పర్యవేక్షకులు ఉంటారు, వారి తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఈ విధంగా మెమెంటోస్ కానీ ఏమైనా బహుకరించడానికి వచ్చిన వారు వచ్చినప్పుడు ఆ చైర్స్ లో ఎవరు కూర్చోవద్దు, తప్పనిసరిగా వాళ్ళే వచ్చి కూర్చుంటారు అక్కడ, మరి వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. రెండవ దొరగా కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పదకొండవ తేదీ కైపాడు జరిగినటువంటి పోటీలో రెండవ బహుమతిని కైవసం చేసుకున్న ఈ జత. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పుగోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరుజిల్లా వారి జత యజమానికి ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపకం బహుకరించవలసిందిగా గాజుల రమేష్ చంద్ర గారు, సుజాత గారిని, వారి యొక్క తనయుడు నరేంద్ర, సునీత గారిని ఆహ్వానిస్తున్నారు.
లాస్ట్ ఎంతో ఉత్సాహంగా ఈ రోజు ఈ ప్రదర్శన తిలకించడానికి వచ్చి పదివేల రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేశారు. ధన్యవాదాలు. ఒక నిమిషం. నిర్వాహకుల యొక్క శిక్ష సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బండి పరస్పరరావు గారిని వారిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదే పర్లేదు పర్లేదు. ఇట్లమ్మా ధన్యవాదాలు లక్ష్మీనారాయణ గారు. Okay okay. S S R bulls YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా తిలకించవచ్చు ఈ కార్యక్రమాన్ని. మొదటి జత ప్రదర్శన ప్రారంభమవుతోంది. రెండో జత రెడీగా ఉండాలి పది నిమిషాలు. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగేంద్ర వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పెడుతున్నాను అన్న, జితేంద్ర గారు పెడుతున్నా.
అప్పుడే మూడైందా?
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ జతలు అయితే పోటీ ప్రదర్శనలో ఉన్నాయండి.
ఇప్పుడు ఇప్పుడు దాగించు, ఇప్పుడు ఆపి మనకి. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పుగోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరుజిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగండ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి గేటు దగ్గర. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. బాబు అక్కడ విజిలేస్తారు దాటితే మీరు వాదన చేయొద్దు, పూర్తిగా దాటాలి. ఓకే, మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టేప్ పంపించండి అటు, టేపు టేపు అటువైపు టేప్ తీసుకెళ్ళాలి. ఓకే ఓకే, రెండు చక్రాలు కూడా పూర్తిగా లైన్ దాటాలి. బాబు బండి మీద తేదీ బండి మీద తేదీ చెప్పాము, లైన్ వరకు కూడా అసలు టచ్ చేయొద్దు బండిని ఎవరైనా సరే. ఓకే, రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పుగోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరుజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో ప్రదర్శనకు గ్రౌండ్ గేటు వద్ద సిద్ధంగా ఉండాలి.
బండి మీద చేయాలి, అటు లైన్ పోయాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అల్లూరు మండలం, నెల్లూరుజిల్లా. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. బండిపై చేతులు వేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, పోలికి జట్టుకి మధ్యలో ఉండే సారథ్యం వహించకూడదు. బండిపై ఉన్నటువంటి ఇసుక బస్తా బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత మీదే. స్పీడ్ ఎక్కడైనా కింద పడిన మరల బండిపై వేసేంత వరకు ఉన్నటువంటి దూరాన్ని తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పుగోగులపల్లి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అది మీరు చేతులు వేయకూడదు.
తరువాత ప్రదర్శనగా కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తర్వాత ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి.
మూడు నిమిషములు ఉన్నది. రెండో జత రావాలండి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. ఆ తదుపరి మూడవ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు ప్రదర్శనలో అంటే ఏడవ ప్రైజ్గా మేకా శివనాగేశ్వరరావు గారి పాగోలు వీరు ఏడవ ప్రైజ్ కోసం నాలుగు వేల రూపాయలు స్పెషల్ ప్రైజ్ అందించి ఉన్నారు. మేకా శివనాగేశ్వరరావు గారి పాగోలు.
రెండు నిమిషములు ఉన్నది.
బాగా ఎంకరేజ్ చేయాలంటే ఏళ్ళలో కేకలతో ఎంకరేజ్ చేయాలి ఎడ్ల జతనే.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండిపై ఉన్నటువంటి ఇసుక బస్తా బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో ప్రదర్శనకు సిద్ధంగా గేటు వద్ద ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్క నిమిషమే ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పుగోగులపల్లె, అల్లూరు మండలం, నెల్లూరుజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంకరేజ్ చేయాలి.
సమయం పూర్తయినది.
ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి, ప్రతి ప్రదర్శన ఆద్యంతం మీ ఈలలు కేకలతో ఎడ్ల జతను ఉత్తేజపరచాలి. నెక్స్ట్ శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు వెంటనే గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పుగోగులపల్లె, అల్లూరు మండలం, నెల్లూరుజిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళములు.